Sri vartha న్యూస్కి స్వాగతం. విద్యా వ్యవస్థలో బలోపేతం చేయడానికి అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న మంత్రి లోకేష్ శ్రమను వృధా చేయవద్దని అనంతపురం జెడ్పీ సమావేశంలో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి రెండు చేతులు జోడించి అధికారులకు విజ్ఞప్తి చేశారు.
సత్యసాయి జాయింట్ కలెక్టర్ గారికి మీ దృష్టికి తీసుకొని రావాల్సిన అంశాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇంటర్మీడియట్లో విద్యార్థులకు తీసివేసి తీసివేయడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా గ్రామాల నుంచి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు విద్యార్థిని విద్యార్థులు వస్తాంటారని చెప్పి వారికి కానీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అనంతపురంలో మధ్యాహ్న భోజన పథకాన్ని నిర్వీర్యం చేయడం జరుగుతోంది. నేను మొన్న గార్లదిన్నె మోడల్ స్కూల్కి పోయా ముప్పై ఒకటో తారీఖు. నేను అక్కడ మామూలుగా పోయా. కల్లూరులో ఒక ఉపాధ్యాయ రిటైర్మెంట్ ఉంటే పోయేటప్పుడు మోడల్ స్కూల్కి పోదాం. నేను పోతే అంత బాగుంది. మధ్యాహ్న భోజనం ఒంటి గంటకు స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేస్తే ఎగ్గు లేదు అక్కడ. ఏమయ్యా ఎగ్గు లేదని చెప్తే ఎగ్గు కాంట్రాక్టర్ సప్లై చేయలేదు, మాకు రాలేదన్నారు. ఎప్పటి నుంచి సప్లై చేయలేదంటే ఇరవై నాలుగో తేదీ నుంచి ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం వరకు జిల్లాలో ఆ స్కూల్ ఎగ్ సప్లై చేయలే. మళ్ళీ తర్వాత ఇదే విధమైన ప్రాక్టీస్ అన్ని సార్లు ఉందని చెప్పి నేను అందరినీ అడిగితే సింగనమల నియోజకవర్గంలో నెలకు పదహైదు రోజుల పాటు గుడ్లు సరఫరా చేయడంలే కాంట్రాక్టర్. ఎస్వైల్ పద్నాలుగు నియోజకవర్గాలలో దాదాపు మూడు వందల మంది టీచర్లతో మాట్లాడినా నేను. ఒక రెండు వందల మంది టీచర్లు నాకు ఫోన్ చేశారు. జిల్లాలో ఉండే ఇద్దరు గుడ్ల కాంట్రాక్టర్లు నెలకు ఐదు రోజులు ఎగరగొడతారు. ఈ జిల్లాలో నాలుగున్నర లక్షల మంది మధ్యాహ్న భోజన పథకం లబ్ధిదారుల పిల్లలు ఉన్నారు. అంటే ఈ రోజు ఏడున్నర రూపాయి ఒక్క రోజు నాలుగున్నర లక్షల మందికి గుడ్డు ఎగరగొడితే ముప్పై ఐదు లక్షల రూపాయలు జరుగుతుంది. ఏ విద్యాశాఖ అధికారిని కానీ ఏ అధికారులు కానీ దాన్ని మానిటరింగ్ చేయడం లే. చేస్తా నేను. అనంతపురం జిల్లా ది భోజన పథకం ఎట్లా అంటే కడుపు లోకేష్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బాగుపడతారని చెప్పి అనేక సంస్కరణలు తీసుకొని వస్తా అంటే వాళ్ళ కష్టం నిర్వీర్యం జరుగుతుంది ఈ ఈ జిల్లాలో ఉండే విద్యాశాఖ. మళ్ళీ ఈరోజు ఎంత మోసం చేస్తున్నారంటే కలెక్టర్ గారు, జేసీ గారు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ చేయడంలా, సప్లై చేయడంలా. సోమవారం శుక్రవారం శనివారం హాలిడే ఉంటుంది అనుకో, శనివారం ఇవ్వడు గుడ్లు, సోమవారం ఆబుద్దు సాయంత్రం ఇస్తాడు. అంటే శనివారం గుడ్లు మిగిలే, సోమవారం మిగిలే. ఇట్లా నెలకు మ్యాక్సిమం గా ఈ జిల్లాలో నెలకు ఐదు రూపాయలు గుడ్లు ఎగరగొడుతున్నారు. అంటే కోటి డెబ్బై లక్షల రూపాయలు కాంట్రాక్టర్లు దోపిడీ చేస్తున్నారు. ఈ ఇద్దరు విద్యాశాఖ అధికారులు కనీసం మానిటరింగ్ చేయలే.
ఎవరన్నా టీచర్ తప్పు చేస్తే నోటీసులు ఇస్తారు. ఎందుకు విద్యాశాఖ అధికారులకు తెలియదు ఎవరు ఎగ్స్ సరఫరా చేస్తున్నారో, ఎవరితో మాట్లాడాలా అనే విషయం కూడా ఈ విద్యాశాఖ అధికారులకు తెలియకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ శాఖ మంత్రి పడుతున్న కష్టాన్ని సరవణ ఇల్లు గాల్లో కలపడం జరుగుతుంది. సరే, కాంట్రాక్టరు మేము మోసం చేయలేదంట. ప్రతి ప్రతిరోజు ఏ రోజైతే స్కూల్ ఉంటుందో ఆ రోజు గుడ్డు సరఫరా చేయాల్సిన బాధ్యత ఉందే లేదా? సరఫరా చేయకపోతే కాంట్రాక్టర్ ఒక నోటీస్ ఇచ్చారంటే ఎవరన్నా? కాంట్రాక్టర్ తెలియదు, ఏ ఏజెన్సీకి నోటీస్ ఇవ్వాలనే తెలియదు. లాస్ట్ నేను విద్యా ఎంఈఓని అడిగా, ఏమై మీరు బాధ్యత తీసుకోరని. మా దగ్గర ఏముంది సార్, మొత్తం డైరెక్ట్ ప్రతి ఒక్క హెడ్ మాస్టరు మా గుడ్లు రాలేదని చెప్పి షీట్లు ఇస్తారు. ఎంఈఓ ఆఫీసులు ఉండే ఎంఐఎస్ కోఆర్డినేటర్లు ఆ సీట్లను పక్కన పెట్టేసి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ గుడ్లు సరఫరా చేస్తామని చెప్పి కొట్టడం జరుగుతుంది. ఆ నుంచి డిఈ ఆఫీసులు ఇట్లే కొడతారు మొత్తం అంతా. గుడ్డు సరఫరా చేయకపోతే, గుడ్డు రాకపోతే, అవినీతి జరగకపోతే ప్రశ్నించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎవరైతే మీకు జిల్లా కలెక్టర్ల దృష్టికో లేకుంటే కమిషనర్ దృష్టికో ఎస్పీ దృష్టికో తీసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? ఈ జిల్లాలో ఇంత అధ్వానంగా జరగడం చాలా దురదృష్టకరం. అన్ని ప్రతి ఒక్కరి లోకేష్ బాబు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చూడండి సార్, పర్యవేక్షించాల్సిన బాధ్యత జిల్లాధికార యంత్రాంగం పైన ఉంది. ఎందుకు ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొని వస్తారు నాకు అర్థం కావడంలే. వాళ్ళు పడే కష్టాన్ని నీలపాలు చేయడం జరుగుతుంది రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ విద్యాశాఖ మంత్రి గారు కానీ. ఈ రోజు కూడా రిస్క్ కావడంలే. మీరు అడగండి, మీరు ఐవీఆర్ఎస్ తీసుకోండి, ఈ జిల్లాలో అన్ని పాఠశాల హెడ్ మాస్టర్లను తీసుకోండి, మైక్రో విజిలెన్స్ ఎంక్వైరీ జరపండి. ఎంత మోసం చేస్తున్నారు కాంట్రాక్టర్లు. ఏం సార్ ఇంత అన్యాయమా? చిక్కీలు కూడా అవుట్డేటెడ్ చిక్కీలు కానీ సరఫరా చేయడం జరుగుతుంది. ఏమంటే తినలేరా మీరు, ఊరికి ఊరికి ఇచ్చేది తినలేదా అంటాడు కాంట్రాక్టర్. నోరు మూసుకొని తిన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళంతా? నేను మోడల్ స్కూల్కి పోతే model school head master suspend చేయాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. సరఫరా చేయింది కాంట్రాక్టర్, కాంట్రాక్టర్ ప్రశ్నించడంలో ఈ రోజు మళ్ళీ మోడల్ స్కూల్ హెడ్ మాస్టర్ ఇస్తారు. వాళ్ళు అడిగినారు, వాళ్ళు అడిగితే కాంట్రాక్టర్ వాడు ఫోన్ ఎత్తాడు, వీళ్ళు వీళ్ళ దాంట్లో యాప్లో పెడతారు. మీరు అందరూ ఎంఈఓలు యాప్లు తెప్పించుకోండి, గ్రూప్స్ ఉన్నాయి అన్ని కూడా మా గుళ్ళు సరఫరా అని చెప్తున్నారు. ఏ రోజైనా మానిటరింగ్ చేశారా? ఉన్నతాధికారుల దృష్టికి తీసుకోపోవడంలే, జిల్లా కలెక్టర్ల దృష్టికి పోవడంలే, లేకపోతే జేసీల దృష్టి ఎవరికైనా తీసుకోపోవడంలే. ఈరోజు ఎందుకని దాన్ని అక్కడ పేద పేద పిల్లలు ప్రభుత్వ పాఠశాలను సమున్నతంగా సంస్కరించాలని చెప్పి ప్రభుత్వం ఇంత ప్రయత్నాలు చేస్తా ఉంటే ఎందుకు ఈ పిల్లలు కడుపు కొడతారు? చాలా అన్యాయం. గతంలో ఉప్పుడు బియ్యం ఇచ్చేవాళ్ళు, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి సన్న బియ్యం ఇస్తారు. ఈ రోజు బ్రహ్మాండంగా పాఠశాల అనేక రకాల సంస్కరణలు ఉన్నాయి. గతంలో ప్రభుత్వాలు ఎప్పుడో మధ్యలో పుస్తకాలు, బూట్లు, సూచులు అంటే ఈ రోజు జూన్ పన్నెండో తారీఖు అన్ని వచ్చే పరిస్థితి ఉంది. ఈ రోజు ఇంత బ్రహ్మాండంగా చేస్తా అంటే ఈ జిల్లాలో ఎక్కడ కూడా మానిటరింగ్ లేకోకుండా ఇంకా దరిద్రం. యాభై గ్రాములు తక్కువ లేకుండా గుడ్డు సరఫరా ఇవ్వాల, ముప్పై ఐదు గ్రాములు నలభై గ్రాములు ఇస్తున్నా తీసుకుంటారు.
చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. దయచేసి అంటే బాధతో చెప్తాను, అంటే మీ ప్రభుత్వం చెప్పొద్దు, ఇక మీ ప్రభుత్వమే కదా. కానీ అంత్యనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలు మేలు అని చెప్పేసి ఈ తప్పులు జరిగేటప్పుడు కూడా బాధ్యతగా తీసుకొని సర్దిద్దాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మమ్మల్ని తిట్టుకున్నా కూడా మమ్మల్ని ఇబ్బంది లేదు. దయచేసి సరిదిద్దండి, దయచేసి సరిదిద్దండి అని చెప్పి మీకు చేతులెత్తి నమస్కరిస్తాను. చాలా అధ్వానమైన పరిస్థితి, మానిటరింగే లేదు, ఎవరు కూడా మానిటరింగ్ చేయడం లేదు మిడ్ డే మీల్స్ గురించి. ఎందుకు వీళ్ళు వంద రోజులు ప్లాన్ లేదని చెప్పి నలభై ఆరు మందికి ఇచ్చారు. గుడ్లు సరఫరా చేయని కాంట్రాక్టర్కి లేరు. కానీ ఎవరు పొరపాటున ఏదైనా వంద రోజులు యాక్షన్ ప్లాన్లో పదో తరగతి యాక్షన్ ప్లాన్ వాళ్ళు నలభై రోజులకి ఇచ్చారు. ఏం వాళ్ళకి ఎందుకు ఇలా మీరు DO గారు? ఇది ఇప్పుడు ఈ రోజు కాదు, దసరా పండగ ముందు ఫిఫ్టీ పర్సెంట్ అవినీతి ఉంటే దసరా పండగ తర్వాత నుంచి పరకాష్ట చేరింది. కొన్ని దాంట్లో ఏడు నోరుండి ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్ ఎవడు ఉంటే వానికి ఇస్తారు, లేకపోతే అది కాదు గురువే. అడగండి, ఎస్పెషల్లీ సింగనమల నియోజకవర్గంలో చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ గుడ్లు కానీ రావడం లే. ఏ రోజున మార్టింగ్ చేశారు సార్ వీళ్ళు? వీళ్ళకి వచ్చే ఎంఈఓలకు వచ్చే వాట్సాప్ గ్రూపులలో వచ్చే ఎవరైనా చూస్తున్నారా? దీనికంటే అధ్వానం సత్యసాయి జిల్లాగా, అనంతపురం జిల్లా కంటే ఇంకా అధ్వానం సత్యసాయి జిల్లా. మారుమూల గ్రామాలకు ఇచ్చే పరిస్థితి కానీ లేదు గుడ్లు. ప్రభుత్వాలు దీనికి ఉండేది. ప్రభుత్వాలు ఈయన వే వేల కోట్ల రూపాయలు మధ్యాహ్న భోజన పథకం కానీ ప్రభుత్వ పాఠశాలల్లో అభివృద్ధి చెందాలని ఖర్చు పెడతా ఉంటే ఇంత అధ్వానంగా పసిపిల్లలు కడుపు కొడితే ఏమొస్తుంది సార్? ఆ పసిపిల్లలు సొమ్ము అవినీతి పాల్పడితే మన పిల్లలు కానీ సర్వనాశనం అవుతారు. ఆ లాజిక్ కూడా మర్చిపోయి సార్ అధ్వానం సార్, కంట్రోల్ తెలియదు సార్. ఇలా గుడ్లు ఎవడు సరఫరా చేస్తారో ఈ జిల్లాలో ఉండే యంత్రాంగానికి తెలియదు, ఎవరు నోటీస్ ఎలాగని తెలియదు. మా ఫోన్లు ఎత్తలేదంటారు, మా ఫోన్లు ఎత్తలేదని చెప్తున్నారు. కాంట్రాక్టర్ ఫోన్లు ఎత్తలేనప్పుడు, అనేది ఆజమాయిషి లేకోకుండా ఎవరికి నోటీస్ చేయాలని తెలియనప్పుడు చాలా దురదృష్టం సార్. దీన్ని రెక్టిఫై చేయండి. మీరు కనుక రెక్టిఫై చేయకపోతే మాత్రం నేను ఖచ్చితంగా ఈ జిల్లాలో విద్యా వ్యవస్థ బాగు కోసం మీ కలెక్టర్ కార్యాలయం ముందని నిరాదీక్ష కూడా చేస్తాను, చెప్తాను నేను.
సభ సభకు నమస్కారం సార్. నేను చాలా చెప్పినట్టు మేమైతే డైలీ ప్రతి హెడ్ ఎక్కడైతే మనకు ఐఎంఎం శాఖ ఉంది, ఆ యాప్ లో గుడ్లు ఉన్నాయా లేదా, కుకీలు ఇస్తున్నారా లేదా, రాగి జావ ఇస్తున్నారా అనేది ఓ ఇమ్మీడియట్ గా వాళ్ళు ఆ యాప్ లో కొడతారు సార్. అది ఇమ్మీడియట్ గా మాకు వస్తుంది. ఎక్కడైతే సప్లై చేయలేదో అక్కడ ఇమ్మీడియట్ గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం సార్. వాళ్ళు కూడా ఇమ్మీడియట్ గా ఎంఈఓలకి ప్లస్ డిప్యూటీ వాళ్ళతో మాట్లాడేసి మేము ఇష్యూను సాల్వ్ చేస్తున్నాం సార్ రెగ్యులర్ గా, రెగ్యులర్ అది సార్. మా కంప్లైంట్ ఏమొచ్చినా కానీ నిన్నట తమరు గౌరవ ఎమ్మెల్సీ గారు యాదగిరి నన్ను విజిట్ చేయాల్సి జరిగింది. ఇమీడియట్ గా వాళ్లకు మేము షోకాజ్ నోటీస్ ఇచ్చి ఆ కాంట్రాక్టర్ కూడా రిపోర్ట్, డీటెయిల్ రిపోర్ట్ రాసి స్టేట్
సార్ మీరు ఎవరినో ఒకరిని మీరు బాధ్యత తీసుకోకుండా హెడ్ మాస్టర్నో లేకుంటే ఆడ ఎవరైతే స్టాక్ రీసర్ వాళ్ళ బలి చేయాలంటారు మీరు, తప్పది. తప్పు మీ దగ్గర పెట్టుకొని మీ వాట్సాప్ గ్రూప్లలో మీకు పెడతారు ప్రతి ఒక్క హెడ్ మాస్టరు. మీ సార్ కలెక్టర్ గారు మీరు మైక్రో విజిలెన్స్ చేయండి, ఎంక్వైరీ చేయండి. ప్రతి ఒక్క ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం కానీ లేకపోతే కనుక అప్పర్ ప్రైమరీ కానీ హై స్కూల్స్ హెడ్ మాస్టర్లు కానీ ఫిజికల్ సీట్లు ఇస్తారు మాకు, ఏది గుడ్డు ఇచ్చినారా లేదా అని చెప్పి. ఈ సీట్లు ఎంటర్ చేయడం లేదు ఎంఐఎస్ కోఆర్డినేటర్ కాంట్రాక్టర్తో కుమ్మక్కపై హండ్రెడ్ పర్సెంట్ కొట్టేస్తున్నాడు మొత్తం. అంటే పిల్లలు ఆబ్సెంట్ ఉండరా ఆ రోజు? పిల్లలు ఆబ్సెంట్ ఉంటారు కదా, ఐగాన్ లేకుండా కొట్టేస్తారు మొత్తం. మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఏం కొట్టారు, డిఈ ఆఫీసులో కూర్చొని ఇదైతే ఎవరైతే మిడ్ డే మీల్ చూస్తారో వీళ్ళు అదే మళ్ళీ టికెట్ కొడతారు, మొత్తం పేమెంట్లు వస్తున్నాయి. రోజు ఒక రోజు ఎగరగొడితే ముప్పై నుంచి ముప్పై లక్షల రూపాయలు డబ్బులు మిగులుతాయి. ఒక రోజు చూసేదానికి ఒక రోజు ఉండేట్టు ఉంటుంది మనకు, కానీ కాంట్రాక్టర్ ముప్పై లక్షల రూపాయలు డబ్బులు మిగులుతాయి. ఒక రోజు లేకపోతే పొరపాటు ఏమోలే, ట్రాన్స్పోర్ట్ సరిగా లేదో లేకుంటే లారీ చెడిపోయిందో బస్సు చెడిపోయిందో మనం అనుకుంటాం. కానీ ఇంత అధ్వానం సార్, నేను అన్ని చూసిన, అన్ని జిల్లాలు అడిగిన, మా కడప జిల్లాలో ఒక రెండు రెండు రోజులు ముందే ఇస్తాడు ఎక్స్ ఎక్స్ రెండు రోజులు ముందే ఉంటాడు. ఇదే పరిస్థితి ఏముందని అడిగినా నేను కర్నూలు జిల్లాలో కానీ, కర్నూలు వెస్ట్ పార్ట్లో కొంతుంది, అనంతపురం పద్నాలుగు నియోజకవర్గాల్లో మాత్రం సార్ చాలా బాధాకరమైన విషయం సార్. ఆ పాప మనకు తగులుతుంది దీన్ని సెటిలైట్ చేయకపోతే.
నేను చెప్పినది లాస్ట్ టైం మాట్లాడినప్పుడు డిఈఓ గారు చెప్తున్నారు, కానీ వేరే డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అని చెప్పినా కాబట్టి మనం బయట అంటే వేరే ముగ్గురు ఆఫీసర్స్ ఒక కమిటీ వేసుకొని వీళ్ళు ఆఫీస్ ఎక్కువ డిపార్ట్మెంట్ స్టాఫ్ లేకుండా ఒకవేళ మనకు దాంట్లో మీరు చెప్పిన విధంగా అంటే రెండు రకాల కమిటీస్ ఉంటాయి.
ఆల్రెడీ
ఒకటి ఆన్లైన్ హెడ్ మాస్టర్ ప్రతిరోజు యాప్ లో అప్లోడ్ చేస్తారు.
తినకుండా పేమెంట్ చేసినారు కదా, పేమెంట్ తీసుకుంటారు కదా, దాన్ని ఎంక్వైరీ చేయండి.
రెండోది విలేజ్ వాళ్ళు వాళ్ళ ఆఫీస్ లో కూడా సెపరేట్ గా మళ్ళీ డేటా ఎంట్రీ చేస్తారు. ఈ రెండు కంబైన్ చేసుకుని I committee and without D E O
అంటే అవి ఇచ్చినట్టు అనేది రికార్డ్ చేసేసుకుంటారు, మరి ఇంకెక్కడ దొరుకుతారు?
బయట వాళ్ళు కమిటీ వేసుకున్నారు.
తెలుస్తుంది తెలుస్తుంది సార్. వాళ్ళు ఇచ్చిన ఫిజికల్ షీట్ చూడండి, ఎంఐఎస్ డేటా అప్డేట్ చేయండి. మీరు హెడ్ మాస్టర్ ర్యాండమ్ గా మండలానికి ఒక రెండు స్కూల్స్ చెక్ చేయండి, మా ఫోన్లో మాట్లాడి ఎవరో ఒకరు ఇద్దరు పెట్టి ఇచ్చినారా లేదని చెప్పి. నిన్నగాని అనేక మంది యూనియన్ లీడర్లు పోయి మా ప్రజా ఎమ్మెల్యేల దగ్గరికి, మందు అనంతపురం జిల్లాల దగ్గర కంప్లైంట్ గా చేయడం జరిగింది మీ దృష్టి. కానీ
అంటే వితౌట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కాకుండా వేరే వాళ్ళు పెట్టి
మీరు ఆ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ను బలి చేసే కార్యక్రమం పెట్టుకోకండి, తప్పు మీది పెట్టుకొని
లేదు లేదు తప్పకుండా మానిటర్ చేస్తాం సార్.
కలెక్టర్ గారే.
చేసి.